అండ్ మూవీ కూడా చూసే ఉంటారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే డిమార్ట్ కాలనీలోనే ఉన్నాను. అండ్ డిమార్ట్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోక ముందు ఈ వీడియో గురించి నా తరపున ఒక ముఖ్యమైన గమనిక అయితే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఈ వీడియో చేసిన ప్రదేశానికి కానీ ఈ నగరానికి కానీ ఎటువంటి చెడు ఉద్దేశం కానీ మూఢనమ్మకాన్ని పెంచాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయలేదు. ఈ వీడియో చేసింది కేవలం నా సబ్స్క్రైబర్లకు ఈ ప్లేస్లో ఉన్న భయ ఆందోళనను బట్టి, వాళ్ళకున్న క్యూరియాసిటీని బట్టి చాలామంది చెయ్యండి అని అడిగితే వాళ్ళు కూడా ఏదో ఒక సినిమా చూసి ఈ నగరంలో ఈ ప్రదేశాన్ని చాలా విపరీతమైన హాంటెడ్ ప్లేస్ అని అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళ భయాన్ని పోగొట్టాలి, నిద్రలో కూడా అదే ప్లేస్ వస్తుంది అని చాలామంది కామెంట్ చేస్తే నేను ఈ నగరానికి వెళ్ళి ఈ ప్లేస్కి వెళ్ళి వీడియో చేసి మీకు చూపించడం జరిగింది. అండ్ నాకు ఎటువంటి చెడు ఉద్దేశం కానీ ఎటువంటి మూఢనమ్మకాలని పెంచే ఉద్దేశం కానీ లేదు, ఉన్నది ఉన్నట్టుగా చూపించాలని కో అనుకొని ఈ వీడియో అయితే చేశాను. అండ్ ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే కనుక ఏమనుకోవద్దు, మీలో ఒకరిని మీ ontari vihariని వీడియో అయితే కంటిన్యూగా చూడండి. Hi hello guys, welcome to ontari vihari. The మీలో చాలామంది కోరారు అండ్ వెళ్ళు వెళ్ళు చెయ్యి షూట్ చెయ్యి అని అన్నారు. సో అండ్ నాకు కూడా చాలా అంటే మీరు చెప్పిన తర్వాత అండ్ కొన్ని అంటే ఆ సీన్ డిమార్ట్ కాలనీ పైన వచ్చిన సినిమా చూసిన తర్వాత and bro
Hi guys, this is Abhay. So నన్ను మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది. సో అన్న ఛానల్లో ఇది ఫోర్త్ వీడియో నేను చేసేది, ఏమన్నా ఫోర్త్ వీడియో.
అవును బ్రో,
సో నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. నేను చెన్నైలోనూ నేను నేను ఏంటంటే చెన్నైలోనే ఉన్నాను, కానీ డిమాండి కాలనీకి ఇంతవరకు వెళ్ళలేదు. లైట్గా భయం ఉంది, చాలా ఎక్కువ భయం లేదు, లైట్గా భయం ఉంది. సో ఏం కాదు. సో ఈరోజు మా అన్నగారు నాతో వస్తున్నారు కాబట్టి ఏం అంత భయం ఏం లేదు.
ఏం కాదు ఏం కాదు అన్నగారు ఏం లేదు, విహారీ బ్రో ఓకేనా? ఏం బాలు ఓకేనా? డిమార్ట్ కాలనీ సినిమాలో కాదు డైరెక్ట్గా చూద్దాం.
ఓకే బ్రో. ఓకే అన్న.
మొన్న లాస్ట్ టైం నేను వాడు సినిమా వేసుకుని చూసాము ఇంట్లో హోమ్ థియేటర్లో.
ఓకే.
సో ఇప్పుడు వెళ్తున్నాం అండ్ దయ్యాలని దగ్గర నుంచి చూడొచ్చంట, ఆడ చాలా దయ్యాలు ఉంటాయంట. వెయిట్,
సినిమా చూసారు కదా, ఎలా ఉండింది సినిమా? ఎలా ఉండింది?
చాలా భయంకరంగా ఉండింది. అందుకే హే సిరి, సిరి కూడా భయపడుతుంది.
భయంకరంగా. What's the time now?
It's eleven thirty-five p m.
ఓకేనా? పదకొండు ముప్పై ఐదు అయింది. ఇక్కడ నుంచి ఎంతసేపు పడుతుంది తమ్ముడు?
ఇక్కడ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పడుద్ది.
Forty five minutes, forty minutes.
forty minutes పడుద్ది.
So forty minutes పడుతుందంట. మనం పోయేతలకి పన్నెండున్నర కూడా, పన్నెండు పైన కూడా అవుతుంది. సో పన్నెండు తర్వాత డిమార్ట్ కాలనీ ఎలా ఉంటుంది, డిమార్ట్ కాలనీలో హౌసెస్ ఎలా ఉంటాయి, అక్కడ ఎందుకు అన్ని దయ్యాలు ఉన్నాయి, ఏమైంది అనేది పోయి మనం డైరెక్ట్గా చూద్దాం. సినిమాలో కాకుండా ontari vihari వీడియోలో మీరు చూస్తున్నారు. సో ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి మీకోసం వీడియో చేస్తున్నాను కాబట్టి ఒక లైక్ అయితే కొట్టి అండ్ మీ చిట్టి చిట్టి చేతులతో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా బ్రో, వెళ్దామా?
షేర్ చేసి మర్చిపోకుండా ontari vihari ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
గంట కొట్టండి పక్కన ఉండేది.
ఫ్రెండ్స్, చాలామందికి నేను ఇప్పుడు ఎక్కడున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఏ వీడియో చేయబోతున్నాను అనే విషయం అయితే కొంచెం కొందరికి అర్థమై ఉండొచ్చు, కొందరికి డిమార్ట్ కాలనీ అంటే అర్థం కాకుండా పోవచ్చు. ఎందుకంటే నాకు కూడా గతంలో, అంటే మీరు నాకు చెప్పకముందు అసలు ఈ డిమార్ట్ కాలనీ అనేది ఒకటి ఉంది, తమిళనాడులో ఇలా నిజమైన దయ్యాలు తిరిగి ఇలా ఇలా చేశాయి, దానిపైన సినిమా వచ్చింది అని నాకు తెలియదు. మీరు చెప్పిన తర్వాతే నేను గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకున్నాను. అండ్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా చెప్తున్నాను, నేను ఇప్పుడు వెళ్తున్నది ఒక తమిళనాడులో మహానగరం చెన్నై సిటీలో డిమార్ట్ కాలనీ అనేది. ఈ కాలనీలో నిజం నిజమైన ఈ అంటే ఆత్మలు దయ్యాల పైన ఏదో జరిగింది అని చెప్పేసి ఒక సినిమా కూడా తీయడం జరిగిందండి. చాలామంది కోరారు ఇక్కడికి వెళ్ళమని. సో అయితే ఆ తర్వాత ఈ వెళ్ళే ప్రాసెస్లో నేను తమిళనాడు వచ్చి శరత్ అన్నతో కలిసి ఈ అబ్బాయి అనే పిల్లడు అన్న దగ్గరనే పనిచేస్తాడు, ఇతన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. అండ్ ఈ డిమార్ట్ కాలనీలో ఉన్నది ఉన్నట్టుగా చూపించడమే నా మెయిన్ ఉద్దేశం. ఇక్కడ ఈ డిమార్ట్ కాలనీలో ఎందుకు రాత్రిపూట ఎవరు తిరగరు, అండ్ ఇక్కడ ఉన్న పాతపడ్డ బంగ్లాల్లోకి వెళ్తే ఏం జరుగుతుంది, అదే మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. నేను ఏ నగరానికి కానీ, ఏ ఇంటికి కానీ, ఏ రోడ్డుకు కానీ చెడు ఉద్దేశము, చెడు పేరు తేవాలని చెప్పేసి ఎటువంటి వీడియోలు చేయట్లేదు. మీకు ఉన్న నమ్మకం కానీ, అపోహ కానీ, మీరు విన్న విషయాలు కానీ అది ఎంతవరకు నిజము, ఎంతవరకు నిజం కాదు అని నోటితో చెప్పడం కన్నా నేనే స్వయంగా వెళ్ళి నేను తీసిన వీడియో మీకు చూపిస్తే మీరు అది ఇది ఓకే, ఇది not okay అనేది మీరే ఈ వీడియో చూసి మీకు మీ నమ్మకం నాకు కామెంట్ పెడతారని చెప్పేసి నేను ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎటువంటి తప్పుడు ఉద్దేశంతో అయితే కాదు. సో వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టెడ్. కెమెరా తీసుకొని పోయి అడిగేసి రా.
నేను గైస్ ఏంటంటే ఒక నిమిషం, నేను ఒక నిమిషం మాట్లాడతా, కట్ చేసుకో మళ్ళీ.
మాట్లాడండి.
గైస్ ఏంటంటే నాకు కూడా తెలీదు ఏది డిమాండి కాలనీ ఏదని. సో ఒక్క నిమిషం వీళ్ళని అడిగేసి వస్తా. పోలీ ఇది పెట్రోల్ బంక్ ఉంది ఇక్కడ, సో అడిగేసి వస్తా. కుక్క అరుస్తుంది. తల డిమాండి కాలనీ ఏది తల
பக்கத்தில் தான் இறங்கிங்க.
ఏది?
லெஃப்ட் எடு, லெஃப்ட் ஸ்ட்ரைட்டாக போ, ரைட்டு.
இந்த இந்த லெஃப்ட் எடுத்து ஸ்ட்ரைட்டாக போனால் டிமாண்டி காலனியா?
ஆ ஆமாம்.
ஓகே. இந்த பேய்லாம் இருக்குன்றாங்க, உண்மையா? இங்கே பேய்லாம் இருக்குன்னு சொல்கிறாங்க, உண்மையா தலை? இங்கே பேய்லாம் இருக்குன்றாங்களே, உண்மையா அது?
ஓகேண்ணா, நாங்கள் டெய்லியும் நைட்டு முழிச்சுன்னு தான் இருக்கோம் ரெண்டு மணி.
அப்படியா? சரி ஓகே, நாங்கள் போய் பார்க்குறோம். Thank you தலை. గైస్ ఏంది ఇది ఫాగా? ఓకే గైస్ ఏంటంటే ఇది లెఫ్ట్లోకి వెళ్తే డిమాండి కాలనీ అంట. సో మనం వెళ్ళి చూద్దాం ఇప్పుడు. డిమాండి కాలనీ స్ట్రీట్ కనపడుతుందా మీకు? కనపడద్దు అనుకుంటా. సో we are hundred metres దగ్గరలోనే ఉన్నాము.
Turn left onto Demonte Colony Street.
Turn left ఇదే అన్న, ఈ లెఫ్ట్ అన్న, ఈ లెఫ్ట్ అన్న, టర్న్ లెఫ్ట్ అంటే ఈ లెఫ్టే. దిగో దిగో దిగో, డిమాండి కాలనీ బోర్డు ఉంది చూడు.
అండ్ my dear haters, ఇది మీకోసమే బోర్డు ఆపి మరీ చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది ఇలా చూపించకపోతే అది తమిళనాడు కాదు, ఏదో సందులోకి వెళ్ళాడు, అది అసలు డీమార్ట్ కాలనీ కాదని మీరు ఒక వీడియో చేసి మరీ పెడతారు.
Left onto Saint Mary's Road.
ఇదిగో ఇదే డిమాండి కాలనీ. తీసుకో.
ఆన్లైన్ ఉంది, పర్లేదు పర్లేదు.
చాలా కట్లు ఉన్నాయన్న, కట్ చేసి నువ్వు అన్లిస్టెడ్ పెట్టేసి బ్రో.
గైస్, ఇదే మనం అనుకున్న డీమార్ట్ కాలనీ. ఒక పెద్ద మర్రి చెట్టు. ఇది శ్మశానమా ఏంది పార్క్ అర్థం కావట్లేదు.
డిమాండి కాలనీ ఇది వచ్చి పార్క్.
ఇదేంది, ఇది పార్కా శ్మశానమా?
ఇది పూంగా అంటే పార్క్, మూకా కరుణానిధి పార్క్.
ఓకే
సో ఇదే డిమాండి కాలనీ. ఈ రోడే అన్న. వాళ్ళు అక్కడ ఉన్నారు, వెళ్తున్నారు చూడండి.
పోదాం పోదాం, పోయి చూద్దాం. ఫస్ట్ బోర్డు చూసుకుని వద్దాం.
బోర్డు చూపించాం కదా మనం.
ఈ ప్లేస్ చూసిన తర్వాత నా మైండ్లో ఒకటే ఉంది, అంటే మనోడు బాలు ఉన్నాడు కదా, బాలు నాతో వచ్చాడు. సో బాలుని ఇక్కడే వదిలేసి, అంటే కార్లో సేఫ్గా కూర్చోబెట్టేసి ఈ కాలనీ మొత్తం తిరగాలనుకున్నా.
<laughs> నడుచుకుంటానే వెళ్దాం.
ఏమన్నా ఏమన్నా ఉంటే పిలుస్తాలే, ఫస్ట్ పోయి చూసుకొని వస్తా. ఇక్కడ లోకల్స్లో అడుగుదాం ఏంటి డీమార్ట్ కాలనీ అంటే.
జాగ్రత్త.
నువ్వు కూర్చో, ఏం పర్లేదు, నువ్వు జాగ్రత్త. రే ఫోన్ నాది బండిలోనే ఉంది, నా జేబులో ఉందిలే.
సో సౌండ్ వచ్చింది చూసావా? ఏంది సౌండ్ విచిత్రంగా ఉంది. ఎవరు అది కింద కూర్చొని?
కింద కూర్చొని కానీ కుక్కలే.
కుక్క అది చూస్తే నువ్వు కింద నుంచి వేసేటట్టుందన్న. వా చూడు, ఇదే చూపించిన ఇటు పక్క. వా మస్తు
అదే చూద్దాం పా.
లోపల పోలేము, క్లోజ్ కాము. లోపలికి పోలేము, లోపల కానీ పోలేము, కాంపౌండ్ క్లోజ్ చూడు. సినిమా యాక్చువల్గా అదే రియల్ స్టోరీ అని చెప్పారు, బేస్డ్ ఆన్ ట్రూ. అదే సినిమాలు చూశారు కదా, అదే స్టోరీ. నేను అది సినిమాలో చూపించారు కదా అని చెప్పి సినిమాలో చూపించిందే రియల్ స్టోరీ.
డీమార్ట్ కాలనీ
లోపలికి చూద్దాం ఏముందని చూద్దాం. గ్లాసా
పద, అవి చూడు.
క్యూట్ క్యూట్గా ఉంది కదా అది.
బో
వీధిలో ఎంటర్ అయినప్పుడు అండ్ ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఒక లిటిల్గా అంటే ఏదో మనుషుల శబ్దాలు మాదిరి వినిపిస్తాయి మీకు. సో అవి ఏదో ఆత్మలు దయ్యాలని కామెంట్ అయితే చేయొద్దు. పక్కనే ఏదో ఇల్లులాగా ఉంది, అక్కడి నుంచి వస్తున్నాయి అవి.
ఓకే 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 ఏదేదో సౌండ్ లైట్గా వచ్చినట్టుంది కదా, ఏంటది? స్వామి ఇక్కడ అడుగున్నా, ఎవరన్నా ఉన్నారని అడుగు. అడుగుతావు, నేను అడిగాను.
అడుగుతా. సో ఫ్రెండ్స్, చాలామంది చాలా వీడియోస్లో చూసే ఉంటారు డిమార్ట్ కాలనీ అండ్ మూవీ కూడా చూసే ఉంటారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే డిమార్ట్ కాలనీలోనే ఉన్నాను. అండ్ డిమార్ట్ కాలనీలో ఈ హౌస్ ఒకటి నాకు దొరికింది, మిగతా అన్నీ ఇంత పెద్ద వాల్స్లో ఉంది. ఓకేనా?
వాల్స్ లోపల కూడా వర్కింగ్ ప్లేసెస్ అవి.
సో అన్నీ వర్కింగ్ ప్లేస్లు ఉన్నాయి. అండ్ ఈ ప్లేస్లో ఎవరైనా ఉన్నారా లేరా అని అడిగి చూస్తాను. ఒకవేళ ఉంటే మాట్లాడతాను, లేదంటే ఇంక వెళ్ళిపోతాను. బ్రో
వెళ్దాం. யாரா இருக்கீங்களா?
డిమార్ట్ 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 మామూలుగా అనంతపురం డిమార్ట్ కూడా చేయండి అన్నారు. ఆ చిన్న చిన్న డిమార్ట్లు ఎందుకు, పెద్ద డిమార్టే చేద్దామని వస్తే ఇదేమో నాకు పదివేలు డీజిల్ రేట్ పడింది.
అక్కడ ఆంధ్రాలో ఒక డిమాంటి కాలనీ ఉంది. ఆంధ్రాలో ఒక డిమాంటి కాలనీ ఉంది.
అనంతపూర్లో ఉంది.
అవునా, ఉందా?
That's creating I don't know అని చెప్తారు.
ఓకే.
సో తమిళ్లో పిలుసు ఎవరన్నా ఉన్నారేమో
இங்க யாரா இருக்கீங்களா? என்ன சவுண்ட் அது? டக்குன்னு పక్కన అవతల కదా, అవతల ఇక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ కాదులే, ఇక్కడ కాదులే.
పక్క అవతల.
இங்க யாரா இருந்தீங்கன்னா இங்க பேய் இருக்குன்னு சொல்றாங்க, பிசாசு இருக்குன்னு சொல்றாங்க. ஸோ எங்களுக்கு என்ன இருக்குன்னு தெரியல. ஸோ இவர் வந்து கேட்டிருந்தாரு இந்த மாதிரி டிமாண்டி காலனி வரணும்னு. ஸோ அதுக்காக இங்கே வந்திருக்கோம்.
వెయిట్,
సో ఏం లేదన్న ఇక్కడ నాకు తెలిసి.
ఇక్కడ ఎవరైనా ఆత్మ కానీ పిశాచులు కానీ ఉంటే మా తెలుగు ఆడియన్స్ మిమ్మల్ని చూడాలని కోరుకుంటున్నారు. మీరు ఒకసారి రావచ్చు బయటికి.
అవును, నిజంగా మేము మీకు మేము మేము వచ్చింది వాళ్ళకోసరమే.
మేము మీకు శత్రువులం కాదు, బిగ్ ఫ్యాన్స్, గోస్ట్ లవర్స్.
సో అవును,
ఒక
మంచి ఎక్స్పీరియన్స్ కదా వచ్చింది.
ఎక్స్పీరియన్స్ కాదు, I my అంటే నా లైఫ్లో మైల్ స్టోన్ కావాలి.
ఓకే
ontari vihari చెన్నైలో డిమార్ట్ కాలనీ కూడా చేశాడు.
చూడు, ఇక్కడంతా చూపినా ఏంది బా చూడు, ఎలుకలు చూడాడా కనిపిస్తున్నాయా? బా నా గబ్బు వద్దునా, బయటికి రానా. బా
అసలు ఈ డిమార్ట్ కాలనీ ఏంటి, డిమార్ట్ కాలనీ స్టోరీ ఏంటి చెప్పు మా వాళ్ళకి.
డిమాండి కాలనీ ఏంటంటే ఆ మూవీలో చూపించారు కదా, అదే స్టోరీ బేస్డ్ అప్ అనే ట్రూ స్టోరీ ఆ మూవీ తీశారు. ఆ మూవీలో కూడా ఉంటుంది చూడండి, బేస్డ్ అప్ అనే ట్రూ స్టోరీ అని.
మరి ఆ ప్లేస్లో అవి ఏంటి ఇక్కడ?
ఆ ప్లేస్లో అవన్నీ ఎక్కడ అంటే మేబీ సెట్ వేసి తీసి ఉంటారు, మనకు తెలియదు కదా ఎట్లా తీశారు ఏదని.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు సెట్ వేసారో ఏం వేసారో తెలియదు,
సో అదే, కానీ బేస్డ్ అప్ అనే ట్రూ స్టోరీ అనే చెప్తున్నారు.
అండ్ ట్రూ స్టోరీ కూడా అంటున్నారు. సో ఇదంతా హాంటెడ్ ప్లేస్ అంటున్నారు. ఎవరు తిరగట్లే ఈ టైంకి. టైం చూపి ఒకసారి.
టైం వచ్చి C C hey Siri, what's the time now?
ఆహా, డైరెక్ట్ సిరిని అడుగు.
It's twelve twenty-two A M.
Twelve twenty two. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. C Chennai twelve twenty two A M.
Okay, మా సిరిని ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. డిమార్ట్ కాలనీ నేనే హట్ అయినా, అది కూడా హట్ అయింటుంది.
Hey Siri, there is a ghost in Demonte colony.
Here's info about Demonte Colony. Demonte Colony is a twenty fifteen Indian Tamil language horror thriller film written and directed by R. Ajay Gnanamuthu. Do you want me to keep reading?
So అదేదో చెప్తుంది. సో బాలు ఏం చేస్తున్నాడో చూడండి. అండ్ డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే బా మేము డిమార్ట్ కాలనీ గురించి ఏదో ఊహించుకున్నాం, ఏదో అయిందని. నేను కూడా అలాగే ఆల్ ఇండియా ట్రిప్ పోయినప్పుడు ఎన్నో ప్లేస్లు ఏదో ఊహించుకుని వెళ్ళా. The same మన హైదరాబాద్ కుందన్ బాగ్ లాగే, పేరు గొప్పది ఊరు చిన్నది.
అంటే ఇక్కడ స్టోరీ ఉంది దీంట్లో. డిమాండి కాలనీ చచ్చిపోయిన ఎవరో బిజినెస్ మ్యాన్ అంట. సో వాళ్ళ వైఫ్తో పాటు ఇక్కడ ఉన్నారంట. అప్పుడు వాళ్ళ సన్ ఉన్నాడు కదా, అతను ఇది డెత్ అంట, అలాగుంది ఇక్కడ స్టోరీలో.
రే బాలు రా కిందికి.
సో
బాలుకి ఏమైనా అనిపించింది వాడు?
కానీ ఇక్కడ దెయ్యం ఉందని చెప్పారంట. సో దీంట్లో కూడా ఉంది గైస్.
వీడియో చూసిన తర్వాత చాలామంది అనుకుని ఉంటారు డిమార్ట్ కాలనీ అంటే ఒక రేంజ్లో ఉంటుంది వీడియో, చాలా యాక్టివిటీస్ ఉంటాయి అని చెప్పేసి. సో ఇక్కడ ఏముందో అదే చూపించాలనుకున్నాను. సో మీకు కూడా అదే చూపించాను. అండ్ ఈయనను కూడా అడిగాను ఇక్కడ ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి. ఆయన మామూలుగా విన్నాను కానీ ఎప్పుడు చూడలేదు అన్నారు. అండ్ నెక్స్ట్ వీడియో మాత్రం సూపర్గా ఉంది, wait and see. I hope ఆ వీడియోస్ మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మనం డిమార్ట్ కాలనీ డిమార్ట్ కాలనీ అంటాం కానీ ఈ డిమార్ట్ కాలనీ ఎట్లుందంటే మామూలుగా లేదు, హైటెక్ సిటీ ఉన్నట్టుంది హైదరాబాద్లో. ఫుల్ రిచ్ ఏరియా ఇది.
చూసా కదా, బిఎండబ్ల్యూ, ఆడి, జాగ్వార్, బెన్స్ అన్నీ అంతే, పెద్ద పెద్ద కార్లు.
అన్ని కాస్ట్లీ వెహికల్స్ తప్ప వేరే వెహికల్ కనబడట్లేదు.
లెఫ్ట్ నా
లెఫ్టా? Okay. So sweet horror dreams, మీ ఎక్స్పెక్టేషన్స్ పోగొట్టినందుకు సారీ. మీరు
ఏం పోగ మన ఎక్స్పెక్టేషన్ ఏం పోగొట్టలేదు, ఉండి చూపించాం అంతే.
అంతే
ఆ మనం లేని మనం లేని చూపిట్లా, మన వీడియోలో అన్నీ ఉండి ఏమున్నాయో చూపిస్తున్నాం. ఇప్పుడు ఏం లేదు
ఉన్నది ఉన్నట్టుగా చూపించాలనుకున్నాను, సో అదే చూపించాను.
అది. అందువల్ల మీకు ఏం ఇక్కడ అంటే చాలా మంది చెప్తున్నారు కాబట్టి వచ్చాడు. సో లేకపోతే ఇక్కడ అన్ని ఏం లేక ఇక్కడ వచ్చాము, చూసాము, ఏం లేదు, వెళ్తున్నాం అంతే. మీ మీరే అడిగారంట చూపిమని, అందువల్ల వచ్చాడు అతను. సో మళ్ళీ మీ ఎక్స్పెక్టేషన్ సో ఖచ్చితంగా ఉంటుంది, ఏమైనా దెయ్యం ఉంటుందా లేదో అని. సో గైస్ నిజంగా మీరు అదే మళ్ళీ అతను చెప్పింది నేను కూడా చెప్తున్నాను, మీరు హర్ట్ అయి ఉంటే రియల్లీ రియల్లీ సారీ. అతని కోసం నేను కూడా అడుగుతున్నాను, మీకోసం ఆయన కోసం నేను కూడా అడుగుతున్నాను. సో ఏమన్నా జాఫర్నా, అంతేనా?
అంతే,
ఓకే.
బాయ్.